నమస్కారం అండి రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నా పేరు నరేష్ అండి, మాది బూరుగడ్డ గ్రామం. నేను మన రైతు మిత్రుడు తొడేటి సైదులు గారికి, శ్రీనివాసపురం తొడేటి సైదులు రైతు అన్న పేరు, ఇతనికి నేను అప్స80 ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లోనే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. నమస్కారం సైదులు గారు.
నమస్తే అండి. అప్స80 వాడటం జరిగిందండి. నేను పోయిన యాసంగి నుంచి స్ప్రేలో కొట్టిన, మళ్ళీ ఇప్పుడు యాసంగి పోయిన వానాకాలం వాడిన, ఇప్పుడు యాసంగి కూడా అడుగు మందులో వేసిన. అడుగు మందు 2 కట్టలు వేయాల్సింది కూడా ఒక పావు కట్ట తగ్గించుకొని వేసి వాడటం జరిగింది. ఆ 2 కట్టలు వేసిన దానికి కూడా పొలం రిజల్ట్ మంచిగా ఉంది, దుబ్బు కూడా మంచిగా వచ్చింది. ఆ పొలం మందు పట్టడానికి కూడా మంచి సహకరించింది. స్ప్రేలో కూడా కలుపు మందు వాడేటప్పుడు కూడా స్ప్రేలో కూడా 20 ml లెక్క, 20 లీటర్కి 20 ml లెక్క వాడినాను. మంచిగా కలుపు కూడా మొత్తం చనిపోయింది, మంచిగా ఉంది. రిజల్ట్ అయితే మంచిగా ఉంది అప్స80.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారండి మీరు?
మేము ఒక సంవత్సరం అయిందండి వాడి.
సంవత్సరం నుంచి వాడుతున్నారు. మొత్తం అడుగు మందులో కానీ కలుపు మందులో కానీ అన్ని మందులో కలుపుతున్నారు.
అడుగు కలుపు మందులో కానీ యూరియాలో కూడా కలుపుతాను ఒక్కోసారి.
ఓకే సార్, మీకు
అడుగు మందులు వాడటం వల్ల ఏం గమనించారు దాని రిజల్ట్?
అడుగు మందులో వేయటం వల్ల ఒక 15 రోజులకి యూరియా పవర్ పోద్ది, నలుపు అనేది పోద్దిగా. 20 రోజుల వరకు కూడా నలుపు పోకోకుండా మంచిగా ఉంటుంది, దుబ్బు గట్ట మంచిగా వస్తుంది. పిలక రావటం కానీ నలుపు పోకుండా ఉండటం కానీ ఆ లేని మెరకల కాడ కూడా మంచిగా ఉంటుంది పొలం.
అంటే మీకు చల్లిన
ఇప్పుడు
ఆఫ్ చేయటం వల్ల డిఫరెన్స్ అయితే అర్థమైంది.
దానికి చల్లని దానికి డిఫరెన్స్ అర్థమవుతుంది.
మరి అడుగు మందు ఏమైనా తగ్గించుకున్నారా ఏమన్నా? అంతే వాడు
ఒక పావు కట్ట లెక్కనే తగ్గించిన ఫస్ట్ టైం కాబట్టి ఈసారి నుంచి అరకట్ట తగ్గించుకున్నా కానీ మంచి రిజల్ట్ ఉందండి ఆఫ్ సైట్.
మంచి రిజల్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు కలుపు మందులు వాడుతున్నారు, అడుగు మందులు వాడుతున్నారు,
అడుగు మందులో వాడుతున్నాం, యూరియాలు కూడా వేస్తున్నాం.
అన్ని మందులు వాడుతున్నారు మీరు. బెస్ట్ ఆఫ్ రిజల్ట్ నన్ను అంటున్నారు.
రిజల్ట్
ఇప్పుడు మిగతా రైతులు చెప్పొచ్చు అంటే మరి అప్స80 గురించి
మంచిగా ఉందండి, రిజల్ట్ అయితే మంచిగా ఉంది.
అప్సా 80 గురించి
ఇప్పుడు నీ ద్వారా ఇంకెంతమంది ఎవరైనా వాడుతున్నారా మిగతా వాళ్ళు ఎవరన్నా?
మీ ఊర్లో మీ శ్రీనివాసపురం గ్రామంలో ఇంకా రైతులు.
వాడుతున్నాం. ఇమానియల్ బాబాయ్, వెంకటరత్నయ్య గారు వాళ్ళతోటి కూడా వాడిస్తున్నాం అండి, మంచిగా ఉంది రిజల్ట్.
ఓకే, మంచి రిజల్ట్
సరే, ఇప్పుడు వాడిన దానికి వాడిన దానికి డిఫరెంట్ చూపించవచ్చా మరి మనం ఇప్పుడు రైతులకి?
డిఫరెన్స్ చూపించచ్చు అండి,
ఇప్పుడు మీ పొలంలో చూపించచ్చా సార్ రిజల్ట్?
చూపించచ్చు.
ఒకసారి చూడండి.
ఒకసారి చూపిద్దామా మరి ఒక గంట చూపించి.
చూడండి,
మన సైదులు గారి పొలం ఇదండి. చాలా చల్లిన పొలం, అప్స80 వాడిన పొలం ఇది. శ్రీనివాసపురం గ్రామం. ఇదేం వాడని పొలం. ఒకసారి మీరే చూడండి రైతన్నలారా, వాడిన పొలానికి వాడిన పొలానికి డిఫరెన్స్ చూడండి.
ఇది భూమి కూడా బాగా లూజు ఉంది, లూజుగా ఉంది.
లూజ్గా ఉంది మంచిగా.
పిలకలు యావరేజ్గా ఒక గంట బీకి చూపిద్దాం.
ఒక గంట బీకండి సార్, ఒక గంట బీకితే అర్థమైపోద్ది మనకి. అప్సా వాడిన దానికి వాడిన దానికి డిఫరెన్స్ అనేది మీరు మన ఛానల్ చూసే రైతన్నులు అందరూ గమనించండి. మీరు కూడా ఒకసారి చూడండి, అటు చూడండి సార్, అటు చూపెట్టండి.
ఒకసారి శైలి గారు ఇది గంట లెక్క పెట్టండి పిలకలు ఎన్ని వచ్చినాయి అనేది.
మన సైదులు గారు అప్సా అడుగు మందులో వేయడం జరిగింది, మళ్ళీ కలుపు మందులో కలిపి ఇవ్వడం జరిగింది.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 ఉన్నాయండి.
గట్టిగా.
41 పిలకలు రావడం జరిగింది అప్స80 వాడడం వల్ల.
40.
సార్, మీరు అప్స80 వాడకముందు మీ వరి పొలంలో పిలకలు ఎన్ని వచ్చాయండి ఒక గంటకి?
ఎంత ఉండకపోయేదండి, ఒక 25 నుంచి 35 వరకు ఉండే.
ఎన్ని పిలకలు వచ్చాయి? ఒకవేళ అప్సా ఇప్పుడు 80 వాడారు కదా, అప్స80 వాడడం వల్ల ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చాయి?
42 పిలకలు వచ్చినాయి.
42 పిలకలు వచ్చాయి. అదండి అప్స80 వాడడం వల్ల
వేరే వ్యవస్థ ఎలా ఉంది? వేరే వ్యవస్థ దృఢంగా ఉందా?
వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉందండి, దృఢంగా ఉంది. చూడు.
అప్స80 వాడడం వల్ల వాడక ముందు వాడిన తర్వాత అనేది రిజల్ట్ మీకు లైవ్లో చూస్తున్నారండి.
ఇదండి అప్స80 వాడటం వల్ల యూజ్. మిగతా రైతులకు కూడా మనం సైదులు గారు అప్స80 వాడి మిగతా రైతులకు కూడా ఈ ఊర్లో చెప్తున్నాడు. ఈ విధంగా రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంది. మిగతా రైతులు కూడా ఎవరైనా సరే అప్స80 జస్ట్ మనం 200 ml యూరియాలో కలిపి చల్లుకోవచ్చు.
అదే పైన స్ప్రేయింగ్లో అయితే మనకి ఒక లీటర్ వచ్చేసి 10 ఎకరాల వరకు వస్తుంది.
ఒక్క నిమిషం.
ఒక లీటర్ వచ్చేసి మన స్ప్రేయింగ్లో 10 ఎకరాలకు వస్తుంది. అదేవిధంగా అడుగు మందులో అయితే మాత్రం 5 ఎకరాల వరకు వస్తుందండి. ఒక ఎకరానికి వచ్చేసి 200 ml చూడండి, ఒక ఎకరానికి వచ్చేసి 200 ml. అదే స్ప్రేయింగ్లో అయితే మనం ఒక ఎకరానికి 100 ml కలుపుకొని చల్లుకుంటే మంచి బెస్ట్ ఆఫ్ రిజల్ట్ ఉంటుంది. అవి మన సైదులు, ఇది తోడేటి సైదులు గారు, శ్రీనివాసపురం గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట డిస్టిక్. నమస్కారం అండి.